Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. అఖండ 2 తాండవం డిసెంబర్ 5వ తేదీ రావాల్సింది డిసెంబర్ 12వ తేదీ, అంటే ఒక వారం ఆలస్యంగా మన ముందుకు వచ్చింది. జరిగిన పరిణామాలన్నీ మనకు తెలుసు. మరి దీని ప్రభావం కలెక్షన్ల మీద ఏ మేరకు ఉంది? నిజంగా డిసెంబర్ 5వ తేదీ ఉన్నటువంటి యాంటిసిపేషన్స్ డిసెంబర్ 12వ తేదీ రిలీజ్ అయినప్పుడు అవి కంటిన్యూ అయ్యాయా లేదా అనేటువంటి విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి మనలో అందరికీ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫ్యాన్స్ అండ్ ఎవరైతే ఈ ట్రేడ్ లెక్కల మీద ఆసక్తి కలిగి ఉంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా అది తెలుసుకోవాలనేటువంటి కుతూహలం తప్పనిసరిగా ఉంటుంది. మరి మొదటి రోజు అఖండ 2 ఎలా పర్ఫామ్ చేసింది ఇండియాలో, అలాగే ఓవర్సీస్లో దాని కలెక్షన్స్ ఏ రీతిలో ఉన్నాయి, సో ఇవన్నీ ఒకసారి మనం చూసుకుంటే ఇప్పటి వరకు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం అయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ట్రేడ్ వర్గాలు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఇండియాలో ఈ సినిమా 35 కోట్లకు మించినటువంటి గ్రాస్ కలెక్షన్ని సాధించింది. అంటే డిసెంబర్ 11వ తేదీ రాత్రి వేసినటువంటి ప్రీమియర్స్తో కలుపుకుంటే అని చెప్పేసి తెలుస్తుంది. అలాగే అక్కడ యుఎస్లో చూసుకుంటే ప్రీమియర్స్లోనే అంటే 435K డాలర్స్ని ఈ సినిమా కలెక్ట్ చేసింది అని చెప్పేసి చెప్తున్నారు. బాలయ్య కెరీర్లో ఇది అంటే ఓవర్సీస్ పరంగా చూసుకున్నప్పుడు 4th highest premier collection అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాలు అందిస్తున్నటువంటి సమాచారం. అలాగే బుక్ my షోలో కూడా ఈ సినిమా చాలా మంచి పర్ఫార్మెన్స్ కనపరుస్తూ ఉంది. మొదటి రోజు ఈ సినిమా ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్లుగానే టికెట్ సేల్స్ అని ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఈవెన్ సెకండ్ డే వచ్చేటప్పటికి ఈరోజు శనివారం, సో అవర్లీ ట్రెండింగ్ కూడా చాలా బాగా ఉంది. యాక్చువల్గా మార్నింగ్ చాలా మంచి పర్ఫార్మెన్స్ని ఆన్లైన్ బుకింగ్ తెలియజేస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు బుక్ my షోలో అవర్లీ ట్రెండింగ్ ఎలా ఉందో. సో ఇప్పుడు మనం ఇది లేటెస్ట్ మనం తీసుకున్నది. ఇది 16.96K tickets booked in last 1 hour. So కేవలం 1 అవర్లోనే ఇలా ట్రెండ్ అనేది ఇలా కంటిన్యూ అవుతుంది, అది ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకి తెలుస్తూ ఉంది ఆ ట్రెండ్ని బట్టి చూస్తే. ఎందుకంటే మార్నింగ్ ఓపెన్ చేసినప్పుడు 7 to 8 చూస్తే అక్కడ 5K 6K మధ్యలోనే ఉంది. కానీ ఇప్పటికి వచ్చేటప్పటికి సో అది ఏ రేంజ్లో పెరిగిందో మనం చూడొచ్చు. అలాగే ఈ సినిమా కలెక్షన్స్ కూడా చూసుకుంటే మొదటి రోజు ఏదైతే ప్రీమియర్స్ పరంగా ఈ సినిమా కొంత కన్ఫ్యూజన్ ఎదుర్కోవడం మనం చూసాం. కోర్టు నుంచి వచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారం ఈ సినిమాకి యాక్చువల్గా ఆ ప్రీమియర్స్ అనేవి 600 రూపాయల టికెట్లు అమ్మటం అనేది కరెక్ట్ కాదు, కాబట్టి అది మేము అనుమతించట్లేదు అని చెప్పేసి ఏదైతే హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందో, కానీ దానికి ఆ కోర్టు ఆర్డర్ని ఫాలో కాలేదు బుక్ my show అని చెప్పేసి బుక్ my show కూడా అక్షంతలు పడినట్టుగా మనకి వార్తలు చూసాం. అయితే ఆ కోర్టు ఆర్డర్ తమకి అందే లోపుగానే టికెట్ సేల్స్ అనేవి జరిగిపోయాయని చెప్పేసి బుక్ my show వాళ్ళు కూడా సమాధానం ఇచ్చినట్టుగా చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి విచారణ కంటిన్యూ అవుతుంది. సో అది అలా పక్కన పెడితే, సో ఫస్ట్ డే వచ్చేటప్పటికి December 12th వచ్చేటప్పటికి ఆక్యుపెన్సీ రేటు కూడా మనం మార్నింగ్ షో మ్యాట్నీ షోలతో పోలిస్తే ఫస్ట్ షో సెకండ్ షో చాలా బాగా ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. మార్నింగ్ షో వచ్చేటప్పటికి 47% ఆక్యుపెన్సీ దేశవ్యాప్తంగా కనపరిచినటువంటి ఈ సినిమా మ్యాట్నీకి వచ్చేటప్పటికి 46% నమోదు చేసింది. అంటే ఏంది తగ్గుతుందా అనుకునే లోపల మళ్ళీ ఫస్ట్ షోకి వచ్చేటప్పటికి 60%, అలాగే సెకండ్ షో వచ్చేటప్పటికి 73% పైనే అది ఆక్యుపెన్సీ రేటుని నమోదు చేయటం. ఓవరాల్గా చూసినప్పుడు టోటల్గా 4 షోలు కలిపి మొదటి రోజు 57% ఆక్యుపెన్సీ రేట్ని దేశవ్యాప్తంగా ఈ సినిమా కనపరచడం అనేది చాలా హెల్దీ ట్రెండ్ అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో బాలయ్య, సో ఆయన కరిష్మా ఎలా ఉంది, అఖండ 2 తాండవం మీద ప్రేక్షకుల్లో ఉన్నటువంటి యాంటిసిపేషన్స్ ఎలా ఉన్నాయి, దానికి తగ్గట్లుగానే ఈ కలెక్షన్స్ అనేవి కనిపిస్తున్నాయని చెప్తూ ఉన్నారు. సో మనకు తెలుసు ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చింది చాలా వరకు. అంటే తను గతంలో చేసినటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో బోయపాటి శ్రీను, వాటన్నిటికీ మించి ఇంకొక మెట్టు పైనే వేరే లెవెల్లో ఈ సినిమాలో సన్నివేశాలని, యాక్షన్ ఎపిసోడ్స్ని ఓవర్ the top, మరి too much over the top తీసుకువెళ్ళాడు అనేటువంటి ఒక విమర్శ ఈ సినిమా ఎదుర్కొంది. అయినప్పటికీ కూడా అలాంటి సన్నివేశాలు చేయాలంటే తెలుగులో ఒక బాలయ్యకి మాత్రమే సరిపోతుంది, వేరే హీరోకి సూట్ కావు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఎక్కువ మంది వ్యక్తం చేయడం మనం చూసాం. సో అందుగురించే ఆ అఖండ రుద్ర సికిందర్ అఘోరా అనేటువంటి ఆ క్యారెక్టర్లో బాలయ్య ప్రదర్శించినటువంటి అభినయమే ఈ సినిమాకి మేజర్ హైలైట్ అయింది. అంటే సినిమా మొత్తాన్ని ఆ క్యారెక్టర్ తన భుజాల మీద మోసుకెళ్ళిందని చెప్పాలి. సో ఆయన మీద చిత్రీకరించినటువంటి ఆ యాక్షన్ బ్లాక్లు ఏవైతే ఉన్నాయో, అలాగే ఎమోషనల్ సీన్స్ ఏవైతే ఉన్నాయో, సో వాటిని ఆయన క్యారీ చేసిన విధానం, అలాగే ఆ సన్నివేశాలకి తమన్ ఇచ్చినటువంటి బీజిఎం, ఇవి సినిమాకి ఒక ప్రాణాన్ని ఇచ్చాయని చెప్పేసి చెప్పాలి. చాలా సన్నివేశాల్లో బోయపాటి శ్రీను అదుపు తప్పి వెళ్ళినట్టు మనకు కనిపిస్తుంది. అంటే ఒక లాజికల్గా ఆ దైవభక్తిని చెప్పినా, దేశభక్తి గురించి చెప్పినా ఒక కొంత రియాలిటీకి దగ్గరగా ఉండేట్లు కనుక తెలియజేస్తే దాని ఇంపాక్ట్ ఇంకా ఎక్కువగా ఉండేది. సో తను ఏది చెప్పినా కానీ చెల్లుబాటు అవుతుంది అనేటువంటి రీతిలో కనుక సన్నివేశాలు పొందుపరిస్తే, రూపొందిస్తే అది బెడిసి కొట్టే ప్రమాదం ఉంది. సో అదే ఇప్పుడు ఈ సినిమా జరుగుతున్నటువంటి విషయంగా చెప్పుకోవాలి. నిజానికి ఇలాంటి కంటెంట్, ఈ తరహా కంటెంట్ నార్త్ ఇండియాలో బాగా సేల్ అవుతుంది అనేటువంటి ఒక అభిప్రాయం మనలో చాలా బలంగా ఉంది. కానీ ఈ సినిమాకి వచ్చేటప్పటికి మరి నార్త్లో ఆ స్థాయి ట్రెండ్ ఎందుకు కనిపించడం లేదనేటువంటి ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతూ ఉంది. సో ఎందుకంటే మరి ఆ అలవి మాలినటువంటి, అంటే ఏ మాత్రం కాస్త కాకుండా ఒక పరిధి ఉంటుంది, ఒక లైను ఉంటుంది ఆ రియాలిటీకి, అలాగే ఓవర్ the top అని ఏదైతే అంటామో అతిశయం, ఈ అతిశయం కూడా మితిమీరింది అనేటువంటి అభిప్రాయాన్ని ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో బోయపాటి తనను తాను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఈ ఒక్క సినిమాతోటో తను ప్రీవియస్గా చేసినటువంటి సినిమాలతోటో వచ్చినటువంటి ఏదైతే ఫీడ్బ్యాక్ ఉందో ఆయన దాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు అనేటువంటి విమర్శ కూడా ఆయన మీద ఉంది. ప్రత్యేకించి బాలయ్య సినిమాలకు వచ్చేటప్పటికి అది ఓవర్ డోస్ అవటం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంత చేసిన బాలయ్య ఆ సన్నివేశాలు చేస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది అనేటువంటి మాట ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు. అంటే అది ఆయనకు మాత్రమే పరిమితమైనటువంటి ఒక జానర్గా ఇప్పుడు మారిపోయిందని చెప్పాలి. సో ఆయన చేసినటువంటి ఆ యాక్షన్ ఎపిసోడ్లో అవన్నీ కూడా, అంటే ఆయన నడిచి వచ్చేటువంటి తీరు కానివ్వండి, ఆయన ఆహార్యం కానివ్వండి, ఆయన హావభావాలు కానివ్వండి, ఆయన డైలాగ్ డిక్షన్ కానివ్వండి, వీటన్నిటిని కూడా ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ అది పక్కన పెడితే మిగతా సినిమా సంగతి ఏంటి? అది కూడా ఓవర్ the top అనిపించుకోకూడదు కదా. సో అలా ఆయన విలన్ల విషయంలో కూడా అలాగే వెళ్ళాడు. అవన్నీ కూడా కొంత సినిమాకి నెగటివిటీని సంపాదించి పెడుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో వీటిని గనక తను గనక తగ్గించుకోగలిగితే, ఒక సంయమనం పాటించి ఆ సన్నివేశాల కూర్పు విషయంలో తను ఇంకాస్త మెలకువతోటి జాగ్రత్తతోటి వ్యవహరిస్తే మరింత బాగా ఆ సన్నివేశాలు కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా సో ప్రస్తుతం ఒక రకంగా చెప్పాలంటే ఆ మిక్స్డ్ టాక్కి సంబంధం లేకుండా కలెక్షన్ల ట్రెండ్ అయితే ఉంది. సో మార్నింగ్ షో మ్యాట్నీ కంటే మించి ఫస్ట్ షో సెకండ్ షో ఏవైతే కలెక్షన్లు ఎక్కువ అయ్యాయో, సాధారణంగా నెగటివ్ టాక్ వస్తే మార్నింగ్ షో మ్యాట్నీ తర్వాత అసలు కంప్లీట్గా డ్రాప్ అయిపోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ అలా లేకుండా అవి పెరిగిందంటే ఆ ట్రెండ్ ఖచ్చితంగా ఇది మంచి సైన్ అనే చెప్పాలి ఈ సినిమా సంబంధించి. శనివారం రెండో రోజు కూడా చాలా మంచి హెల్దీ ట్రెండ్ కొనసాగుతూ ఉంది. నిన్న ఏ రకమైనటువంటి ట్రెండ్ కొనసాగిందో అదే ట్రెండ్ బుక్ my షోలో కూడా కనిపిస్తూ ఉండటంతో సో ఖచ్చితంగా ఈ రోజు కూడా రెండో రోజు కూడా మంచి ఫిగర్ ఒకటి నమోదవుతుంది బాక్స్ ఆఫీస్ దగ్గర అని చెప్పేసి అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మరి చూద్దాం సాయంత్రానికి మరి ఎంతో కొంత మనకి దానికి సంబంధించినటువంటి ఆ కలెక్షన్ల ట్రెండ్ గురించినటువంటి సమాచారం మనకి అందుబాటులోకి వస్తుంది. అప్పుడు మళ్ళీ మనం దీని గురించి మాట్లాడుకుందాం.